నేను ఆ కాలం వేరే మీ నాయన కాలం పార్టీ సిద్ధాంతము ఊర్లో ఉన్న పార్టీ ఇవన్నీ ఉంటాయి మీరు చదువుకున్నారు మీరు ఆ మాట కండు ఏమన్నా నీకు అవసరం లేదు అసలు కండు వేసుకుని నేను ఎందుకు ప్రూవ్ చేసుకోవాలా నువ్వు బతున్నాను చేస్తాను నీకు తెలుసు అంత ఎంతో ప్రపంచం ఎందుకు కండవాల నీకే కదా నేను ఎవరికే వీడు ఉండాల వస్తాను జాయిన్ చేద్దాం పని చేద్దామని కండవాళ్ళు అంతా గబ్బు నేను చెప్పమంటే హిస్టరీ చెప్తా టైం లేదు కాదురా చెప్పమంటే చెప్తా నా దగ్గర బాగుపడిన వాళ్ళు కండవాళ్ళు అవసరం వేసుకున్నారు నా దగ్గర ఉండి నా సొంతం నా కోసం పని చేస్తారే వాళ్ళు ఎవరు పోలే నేను ఒకటి నేను వాళ్ళడుగు నేను నా సిస్టమ్ ఆఫ్ లివింగ్ వేరే కష్టం చేయాలంటే ఎవరికైనా చెప్తానా అదే నువ్వు ఊరికి వచ్చి అడిగితే నా డ్యూటీ అది ఇట్స్ డ్యూటీ ఈ రోజు రెండు మూడు పల్లెలకు పోయిన చిన్న పని నూట యాభై రూపాయల పని కూడా చేసుకోలేని మీరు ఉన్నారు నేను చూసిన నిన్న ఈ రోజు రెడీ చేసిన అచ్చరాలు తినకపోయినా ఈ రోజు రెడీ చేసిన నేను చెప్పేది మీరు రెండు ఇంట్రెస్ట్ తీసుకోండి పల్లెల గురించి ఇంకేమో చేయరు ఫ్యూచర్ లేదు ఇప్పుడు మేము మున్సిపాల్ ఎందుకు చేసుకుంటున్నాము ఇప్పుడే నాకు కవర్ రఘు ఉన్నాడా రఘు ఉన్నాడా నీకు ఇప్పుడే నాకు వచ్చింది ఒక మెసేజ్ అప్పుడే పెట్టేసి నాకు ఇప్పుడే మున్సిపాలిటీ వచ్చింది ఇప్పుడే ఏదో కవర్ పోయిందని నాకు పెట్టినారు కవర్ పోయిందని పెట్టినారు పెట్టినారు కాబట్టి నేనేం చేసిన నమస్తే ఇప్పుడే చేపిస్తాను సార్ కవర్లు స్టాక్ లేవు సార్ బైపాస్ రోడ్డుకు సార్ ఎంతసేపు అయింది మూడు మూడు నాలుగు రిప్లై ఇచ్చిన ఇది ఎవరు పెట్టినారు మాకు మా పాప పెట్టింది ఆయన కౌన్సిలర్ చాలా బాగా పనిచేస్తారు